Welcome to MG9 news. వైసీపీలోకి భారీగా చేరికలు, బీజేపీ టీడీపీకి భారీ షాక్. వైఎస్ఆర్సీపీ టీ మురళీనాయుడు ఆధ్వర్యంలో బీజేపీ టీడీపీ 600 మంది వైసీపీ పార్టీలో చేరిక. టీడీపీ మాజీ ఎంపీటీసీ కృష్ణమనాయుడు చేరిక. గోనెగండ్ల మండలం బీజేపీ అధ్యక్షుడు సుధానాయుడుతో 600 మంది చేరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్లకు చెందిన టీడీపీ మాజీ ఎంపీటీసీ కృష్ణమనాయుడు, గోనెగండ్ల మండల బీజేపీ అధ్యక్షుడు బోయ సుధానాయుడుతో పాటు మరో 600 మంది వైసీపీలో చేరారు. గురువారం ఎమ్మిగనూరు పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. గోనెగండ్ల మండల వైసీపీ నాయకులు వైసీ ఎంపీపీ టి రమణకుమారి, టి మురళీనాయుడు ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. గోనెగండ్ల నుండి టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో ఎమ్మిగనూరుకు తరలివచ్చారు. స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్ నుండి శిల్పా ఎస్టేట్ కాలనీలోని వైకాపా కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బుట్టా రేణుక, వైసీపీ నేత బుట్టా శివ నీలకంఠ, టి మురళీనాయుడు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీలో చేరుతున్నారు. వచ్చే ఎన్నికల్లో వైకాపాను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మురళీనాయుడు, టి రమణకుమారి, రామయ్య, అల్లాబకాస్ పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
బయటికి రండి, బయటికి రండి.
అన్న బయటికి రండి, అన్న బయటికి రండి, అన్న బయట తీసుకుంటే
నాయకత్వం, నాయకత్వం.